ఎస్, బాగున్నారు అందరే? ఓకే, ఇప్పుడు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ మేడం. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చేసింది. కానీ వీటిలో వచ్చేసరికి ఫ్యాబ్రిక్ చాలా నీట్గా క్లాస్గా ఉండేది మేడం. వీడియో అయితే స్కిప్ చేయబాకండి, ఓకేనా? కలెక్షన్లోకి వెళ్తాం. మా షాప్ పేరు అనేది యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే, NIDHA TEXTILES, షాప్ నెంబర్ రెండు యాభై, వాసి కాంప్లెక్స్ మేడం, గుంటూరు. మన సింగిల్ పీసెస్ కొరియర్ చేస్తాం మేడం. హోల్సేల్ రేట్లకే ఇస్తున్నాం మేడం. ఆఫర్ అనేది మిస్ చేసుకోబాకండి, ఓకేనా? ఇప్పుడు కలెక్షన్ అయితే చూపిస్తాను చూడండి. అలాగే మేడం, దుప్పటా వచ్చేసరికి మీకు జూట్ కాటన్ దుప్పటా తెలుసుగా. మన దుప్పటాలు ఎలా ఉంటాయి, సిక్స్ బై సిక్స్ బెడ్షీట్లు ఉన్నట్టుంటాయి, అంత పెద్ద లెంత్లో వస్తాయి. సైజెస్ వచ్చేసి త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ ఎవరికైనా సరిపోయింది మేడం. ఈ డ్రెస్ మెటీరియల్ అంటే మనం స్టిచ్ చేయించుకోవాలి, ఓకేనా? ఇది టాప్ మేడం. డిజైన్ కూడా వచ్చేసి మొత్తం బాతిక్ ప్యాచ్ వర్క్ మీద మిర్రర్ వర్క్ ఇస్తాడు మేడం. మొత్తం వచ్చేసరికి డిజైన్. దీని కలర్ కాంబినేషన్ వచ్చేసరికి పైన బ్లాక్, కింద గ్రీన్. గ్రీన్ కూడా వచ్చేసరికి bottle green combination madam, ever green. Bottom అనేది లోపల ఉండేది madam. Plain top, plain bottom ఇస్తారు, ఓకేనా? వీటిలో కలర్స్ కూడా వచ్చేసరికి మెరూన్ బ్లూ కాంబినేషన్ ఒకటి, బ్రిక్ కలర్ అంటే ఇటుకరాయ కలర్ అంటారు కదా, black and brick colour combination ఒకటి, brick and black colour combination ఒకటి. అసలు కాంబినేషన్ అనేది చాలా సూపర్ గా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ వస్తే ఓపెన్ చేసి నేను చూపిస్తాను. స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మార్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మార్క్ చేయండి మేడం. దీని ప్రైస్ కేవలం సిక్స్ నైన్టీ నైన్ అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇంకా మీరు సెట్ ప్రైస్ ఇస్తున్నాం అనుకో మేడం, ఇంకా మీకు ప్రైస్ అనేది తగ్గింది మేడం, ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూపిస్తా చూడండి. నెక్స్ట్ డిజైన్ మేడం, ఇది కూడా cotton dress material, multi colour combination madam, చాలా బాగుండింది. టాప్ క్లాత్ వచ్చేసరికి మొత్తం థ్రెడ్ వర్క్ తెస్తాం మేడం. క్వాలిటీ పట్టుకుంటే చాలా ఆసంగా ఉండిద్ది మేడం. అసలు ప్యాటర్న్ కానీ ఏదైనా కానీ చాలా రిచ్గా ఇస్తాడు. నెక్ ప్యాటర్న్ వచ్చేసరికి వీటిలో కలర్స్ వచ్చేసరికి total four colours madam. Green lines వస్తాయి మేడం. దీనికి ఎల్లో లైన్ వచ్చినాయి కదా, దానికి గ్రీన్ లైన్స్ ఇస్తాడు. అతను చెప్తాను. దీనికి వైలెట్ మేడం, వంగపూ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్. ఇంకోటి వచ్చేసి pink colour combination. Total four madam. Yellow, green, వంగపూ colour, pink, total four colour combination madam. దీని ప్రైస్ వచ్చేసరికి కేవలం సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఆరు వందల యాభై రూపాయలు, ఓకేనా? ఇంకా మీరు సెట్ ప్రైస్ ఇస్తున్నాం, ఇంకా ప్రైస్ అనేది లెస్ అయింది మేడం, ఓకేనా? ఎవరైనా వీడియో అనేది స్కిప్ చేయబాకండి. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తే చూసారు, కేవలం సిక్స్ హండ్రెడ్ మేడం, ఓకేనా? ఇంకా మీరు సెట్ ప్రైస్ కానీ తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది లెస్ చేసి చెప్తాము. మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అండ్ డౌట్ వస్తే నెక్స్ట్ డిజైన్ చూపిస్తే చూడండి. ఏం చూస్తుంటే ఎలా ఉందంటే మేడం అలా ఉంది. అసలు సూపర్ అంటే సూపర్, ఈజీగా ఉండిద్ది. అసలు full party wear type, readymade dress కూడా రాదు మేడం, అలా ఉంది ఆ దుప్పటా చూస్తుంటే.
వేరే డ్రెస్సుల మీద అయినా మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు, అలా వచ్చింది దుప్పట. క్వాలిటీ వచ్చేసరికి ఆర్గంజా దుప్పట. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మస్లిన్ టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి నెక్ ప్యాటర్న్ వచ్చే థ్రెడ్ వర్క్. క్లాత్ ఎంత స్మూత్నెస్ ఉండిద్ది అంటే అంత స్మూత్నెస్ గా ఉండిద్ది. అసలు ఫీల్ అనేది చాలా బాగుంటుంది. ప్యాంట్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ ప్యాంట్ ఇస్తారు. దీంట్లో వచ్చేసరికి కలర్స్ కాంబినేషన్స్ ఒకటి లైట్ డార్క్ అన్ని కలర్స్ వస్తాయి మేడం. మార్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మార్క్ చేయండి. సింగిల్ పీస్ సహా కొరియర్ చేస్తాం మేడం. ప్రైస్ కేవలం eight hundred rupees madam. Item అయితే చాలా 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 బాగుండిద్ది, చాలా రిచ్నెస్ గా ఉండిద్ది. అలా చూసుకోండి మేడం, ఒక్కొక్కటి ఒకటి. మీకు డౌట్ వచ్చినా కానీ పీస్ అనేది ఓపెన్ చేసైనా చూపిస్తానండి, అలాంటిది ఇబ్బంది ఏం లేదు. ఇంకా సేమ్ మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అదిగోండి ఇలా అలా వచ్చేస్తాయి మొత్తం టోటల్. అది ఎన్ని కావాలంటే అన్ని. ఎందుకంటే మనది హోల్సేల్ షాప్ కదా మేడం, రిటైల్ అయితే ఒకటి రెండు పీసులు అలా మెయింటైన్ చేస్తుంది. మనది హోల్సేల్ కాబట్టి ఒకటే కలర్ ఎన్ని పీసులు కావాలన్నా అవైలబుల్లో ఉండిద్ది. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూపిస్తా చూడండి. మార్బుల్ దుప్పటా మేడం. అసలు ఫీల్ అనేది మీరు ఆర్డర్ చేసిన తర్వాత చెప్తారు సార్ అసలు ఎలా ఉంది అని, అంతలా ఉండిద్ది. క్వాలిటీ కానీ ఐటమ్ కానీ చాలా రిచ్గా ఉండిద్ది మేడం దుప్పట. అంటే టూ సైడ్ వేసుకున్నంత వచ్చిందిలే కానీ కానీ వన్ సైడ్ అయినా బాగానే ఉండిద్ది. దీనిలో నెక్ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా వచ్చి బాటమ్ వచ్చేసరికి అసలు క్లాత్ జారిపోయేటట్టుంది మేడం, అంతలా ఉంది, అలా ఉంది క్లాత్ చూస్తుంటే. నెక్ ప్యాటర్న్ కూడా వచ్చేసరికి బాగా ఇస్తాడండి. టాప్ క్లాత్ చూపిస్తున్నా చూడండి, మొత్తం ప్రింట్ కానీ ఫ్లవర్ దగ్గర వర్క్ కానీ పైన మిర్రర్ థ్రెడ్ వర్క్తో ఇస్తారు. దీంట్లో వచ్చేసి ఎన్ని పీసెస్ అయినా కానీ సేమ్ కాంబినేషన్ వస్తాయి మేడం. కాంబినేషన్స్ అనేవి మారవు. కలర్ కాంబినేషన్ అనేది సేమ్, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఉంటాయి మేడం. ఐటమ్ అనేది చాలా రిచ్గా ఉండేది. ఇదే టైప్లో నెక్ ప్యాటర్న్ మార్చేస్తాను మేడం, ఇది ఒక ప్యాటర్న్. కానీ మిగతాదంతా కామనే, మిగతాదంతా కామనే లేగే నెక్ ప్యాటర్న్ దగ్గర మాత్రం ఇలా ఇస్తాడు. దీనికి రెడ్ కలర్లో మిర్రర్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు, దీన్ని పింక్ కాంబినేషన్తో ఇచ్చాడు అంతే. దీంట్లో ఏ పీస్ అయినా దీంట్లో కూడా వచ్చేసరికి మీకు టోటల్ ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఆ కలర్స్ కూడా చూపిస్తాను. ఈ ప్రైస్ కేవలం ఆరు వందల యాభై, six fifty. Single piece courier చేస్తాను మేడం, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కానీ. ఐటమ్ అయితే చూసుకోండి, కాంబినేషన్ కాంబినేషన్ ఇది కాంబినేషన్ కాంబినేషన్ ఇది కాంబినేషన్, ఇలా కాంబినేషన్తో కొరియర్ చేస్తాను మేడం. మీరు ఏదైనా కానీ ఓకేనా. నెక్స్ట్ డిజైన్ చూపిస్తా చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జూట్ టైప్ లోనే కానీ కలంకారీ దుప్పటా ఇది. కాటన్ దుప్పటా కాదు, జూట్ లోనే కలంకారీ దుప్పటా. పేరు కొత్తగా వింటున్నారని అనుకుంటున్నారా? అలానే వింటారు మన షాప్ లో. వాసి కాంప్లెక్స్ మొత్తం వెతికినా కానీ డ్రెస్ మెటీరియల్ షాప్ అంటే మన పేరే చెప్తారు మేడం. అలా ఉంటుంది మన దగ్గర కలెక్షన్ వచ్చేసరికి. దాని బాటం కూడా వచ్చేసరికి ప్రింటెడ్ బాటం ఇస్తారు. దాన్ని పటియాలా కానీ ప్లాజో కానీ ఎలా అయినా డిఫరెంట్ గా అయినా కుట్టించుకోవచ్చు, అంత పెద్ద లెంత్ వచ్చింది. టాప్ నెక్ ప్యాటర్న్ కూడా చూపిస్తారు చూడండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి red colour combination madam. Neck pattern కూడా ఇలా ఇస్తాడు. నీట్గా మనకు కావాల్సినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ వచ్చేసరికి నావీ బ్లూ ఒకటి ఉంది madam, black colour, mustard yellow. ఈ డిజైన్ వచ్చేసరికి ఇంకో ప్రింట్ మేడం. నెక్ ప్యాటర్న్ అది వచ్చింది కదా, ఆ ప్యాటర్న్ కి ఈ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా ఇస్తాడు. వీటిలో కూడా same colour, red, black, navy blue, mustard yellow, ఇలా టోటల్ ఫోర్ కలర్స్ వస్తుంది మేడం. దీని ప్రైస్ కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఇంకా మీరు సెట్ ప్రైస్ ఇస్తాం అనుకోండి, ఇంకా మీకు అనేది ప్రైస్ లెస్ చేసి ఇస్తాము. సింగిల్ పీస్ సహా కొరియర్ చేస్తాం మేడం. ఇంకా డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.